గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి థ్యాంక్ యూ వెరీ మచ్ అందరూ వచ్చినందుకు ఇవాళ వెరీ వెరీ గుడ్ న్యూస్ దాట్ మనం ఓజస్ ఇమ్మిగ్రేషన్ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ బ్రాంచ్ నెల్లూరులో పెట్టబోతున్నాము ఓజస్ ఇమ్మిగ్రేషన్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మనము స్టూడెంట్స్ని అబ్రాడ్ పంపించడం వర్కింగ్ ప్రొఫెషనల్స్ని వర్క్ వీసా ఆర్ బీఆర్ పైన పంపించడం వాళ్ళకి టెస్ట్ ప్రిపరేషన్ చేయించడం అదే కాకుండా మనం టూరిస్ట్ వీసాస్ విజిట్ వీసాస్ కూడా మనము సర్వీసెస్ అందజేస్తాము మనం ఫస్ట్ వచ్చేసి మన కంపెనీ కెనడాలో స్టార్ట్ చేయడం జరిగింది దాని తర్వాత మన ఇండియాలో ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్లో తర్వాత హైదరాబాద్లో విస్తీర్ణ తర్వాత ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి మొట్టమొదటిసారిగా అవినాష్ నచ్చేతులతో నెల్లూరు నుంచి ఈ ఓజెస్సీ విస్తీర్ణం జరగబోతుంది ఇంకా మన స్టూడెంట్స్కి తల్లిదండ్రులకి మా ఓజెస్ ఇమ్మిగ్రేషన్ చెప్పదలుచుకుంది ఏంటంటే ఆర్ ప్రొఫెషనల్స్ మేము చాలా ఏళ్ళుగా దీంట్లో ఉన్నాము సో మనకి అన్ని యూనివర్సిటీస్ అన్ని కాలేజెస్ అన్ని టైప్స్ మనకి ఉన్నాయి అదే కాకుండా మీకు మీ పిల్లలకి లోన్ అసిస్టెన్స్ కానీ లేకపోతే ఫైనాన్షియల్గా ఎలాంటి డాక్యుమెంట్స్ మీరు చూపించాలి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీసా ఇంటర్వ్యూస్ని ఎలా అటెండ్ అవ్వాలి అదే కాకుండా పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ కూడా మనం అందజేయడం జరుగుతుంది ఒకసారి స్టూడెంట్ కెనడా యూఎస్ ఆస్ట్రేలియా ఏ కంట్రీకి వెళ్ళినా కూడా మన వాళ్ళు అక్కడ దగ్గరుండి వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళకి అకామిడేషన్ కానీ వాళ్ళకి ఇనిషియల్గా జాబ్ సెర్చ్ పరంగా వాళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది ఇదే కాకుండా వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి ఫీజ్ పరంగా ఇండియా నుంచి తెప్పించుకోవాలన్నా లేకపోతే వాళ్ళు సంపాదించుకొని వాళ్ళక్కడ నుంచి ఇక్కడికి పంపించుకోవాలన్నా కూడా మేము ఆ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు స్టూడెంట్స్ ఏ కంట్రీకి వెళ్ళాలన్నా వాళ్ళు ఎంఎస్ చేయాలన్నా ఎంబీబీఎస్ చేయాలన్నా దిస్ ఈజ్ లైక్ వన్ స్టాప్ సొల్యూషన్ ఇప్పుడు అమెరికాకి వెళ్ళాలి కెనడాకి వెళ్ళాలి ఏ కన్సల్టెన్సీకి వెళ్ళాలి ఇప్పుడు కొంతమంది ఎంబీబీఎస్కి వెళ్ళాలి వాళ్ళే కన్సల్టెన్సీకి వెళ్ళాలి అవన్నీ కాకుండా మీరు ఓజెస్ ఇమిగ్రేషన్కి వచ్చినట్టయితే మీకు వన్ స్టాప్ సొల్యూషన్ మీరు ఒక్కసారి ఇక్కడ అడుగు పెడితే మీ ఫైల్ మా చేతిలోకి వచ్చిందంటే అది ఖచ్చితంగా మేము మీకు ద బెస్ట్ సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ యూనివర్సిటీస్ నుంచి మనకి డైరెక్ట్ అప్ తినడం వల్ల మనకి చాలా తొందరగా సమ్ టైమ్స్ ఈవెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కూడా మనకు ఆఫర్ లెటర్స్ రావడం జరుగుతుంది ఇంకా మనకి స్కాలర్షిప్ అసిస్టెన్స్ కూడా ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ మన స్టూడెంట్స్ మీ పిల్లలు కానీ మీరే మంచి మార్కులు వచ్చి మీరు అబ్రాడ్లో స్కాలర్షిప్ తెచ్చుకోవాలనుకుంటే మీరు డెఫినెట్లీ ఎలిజిబుల్ అవుతారు ప్రాపర్ ఛానల్ త్రూ మేము మిమ్మల్ని మీ మిమ్మల్ని దగ్గర దగ్గరుండి స్కాలర్షిప్ అసిస్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది ఇంకా మేము ఇమిగ్రేషన్ కూడా సర్వీసెస్ చేస్తాము ఇమిగ్రేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ యు ఆర్ అబౌ థర్టీ అండ్ యూ వాంట్ టు గో అబ్రాడ్ మీరు స్టూడెంట్కి ఎలిజిబుల్ అవ్వరు సో అలాంటప్పుడు మేము వర్క్ వీసా చేయడం కానీ లేకపోతే డైరెక్ట్లీ ఇండియాలో ఉండి కూడా మీకు పర్మనెంట్ రెసిడెన్స్ అప్లికేషన్ చేయడం కానీ జరుగుతుంది ఇంకా జాబ్ సర్చ్ అసిస్టెన్స్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు అబ్రాడ్లో జాబ్ చేయాలనుకుంటున్నారు కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని కంట్రీస్కి ఇక్కడ నుంచి జాబ్ ఆఫర్ లెటర్ తెచ్చుకోవడం చాలా డిఫికల్టీ వాళ్ళకి తగినట్టు రెజ్యూమ్ ఏమి మనము ఎడిట్ చేసి వాళ్ళకి వాళ్ళ స్టైల్లో మనకి మన టైప్స్ తోటి కూర్చొని వాళ్ళకి తగ్గట్టుగా మనం రెజ్యూమేస్ ఫార్వర్డ్ చేస్తే మీకు ఖచ్చితంగా ఇంటర్వ్యూ కాల్స్ రావడం జరుగుతుంది దాంతో మేము వీసా కూడా వేయడం జరుగుతుంది ఇంకొకటి ఇప్పుడు మీరు తల్లిదండ్రులు ఉన్నారు మీ స్టూడెంట్స్ని విజిట్ అవ్వాలనుకుంటున్నారు కానీ మీరు డాక్యుమెంట్స్ ఏది సబ్మిట్ చేయాలి ఫీజు ఎంత ఎక్కడ సబ్మిట్ చేయాలి అపాయింట్మెంట్స్ ఎలా తీసుకోవాలి అవన్నీ మేము చూసుకుంటాము సో మీరు మీరు పోజెస్ ఇమిగ్రేషన్కి వచ్చేయచ్చు మీ విజిట్ వీజా మేము దగ్గరుండి అన్నీ సబ్మిట్ చేస్తాము సో మన అడ్రస్ వచ్చేసి నెల్లూరులో రామ్నగర్ రామ్జీ రామ్జీనగర్ ఆపోజిట్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ Park. Children's Park Hotel. Children's Park, Road. Children's Park Road, uh, Planning to immigrate or study abroad. Contact Ojas Immigration Nellore. For hassle free education, immigration and legal consultation. Ram Square Building, Children's Park Road, opposite HDFC Bank.